మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. పౌలు గారు రచించినటువంటి మాటలు, పరిశుద్ధాత్మ ద్వారాగా లెక్కించబడినటువంటి మాటలు. ఏ దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు. ఆయన ధనవంతుడయ్యుండి ఈ భూమి మీదకు దారిద్రుడుగా వచ్చినాడు, మనలను ధనవంతులుగా చేయటానికి. ఆయన మన దేవుడు ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడు. ఆ ఐశ్వర్యములో దేవుడు మన యొక్క ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు తీరుస్తాడు. ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. ప్రతి అక్రత దేవుడు తీరుస్తాడు. ప్రతీది దేవుడు దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మన యొక్క కోరికలను సఫలపరిచి ప్రతి ఒక్క ఆలోచనను నెరవేర్చేటువంటి దేవుడు. కాబట్టి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి, ఫిలిప్పీలకు చెబుతున్నటువంటి మాటలు, ఫిలిప్పీలారా, మీరు చేసినటువంటి పరిచర్యకు దేవుడు మీ యొక్క అక్రత, మీ యొక్క అవసరత, దేవుడు తన ఐశ్వర్యములో మీ యొక్క ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. మీరు నాకు సహాయం చేస్తూ వచ్చినారు. అది అనుభవించి దేవుడు తన యొక్క చేసినటువంటి అవసరమును బట్టి అపొస్తలుడైన పౌలు గారు చెబుతున్నాడు అనుభవపూర్వకంగా. ఆ సంఘస్థులు చేసినటువంటి సహాయము దానిని జ్ఞాపకము చేసుకుంటూ మీకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, దేవుడు నన్ను విడనాడలేదు, సహాయం చేస్తూ వచ్చినాడు, నా యొక్క ప్రతి అక్రత దేవుడు తీరుస్తూ వచ్చినాడు అని చెబుతూ వాళ్ళని బలపరుస్తూ మీకు కూడా సహాయం చేస్తాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీకు కూడా సహాయం చేస్తూ వచ్చాడు. మీరు నాకు సహాయం చేస్తూ వచ్చినారు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు, మీకు కూడా దేవుడు సహాయం చేస్తాడు అని ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో, నన్ను గురించి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయములలో మీరు యోచన చేసి ఉంటిరి గాని తగిన సమయము దొరకకపోయిను. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పటలేదు. నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలోనూ సంతృప్తి కలిగి ఉన్న నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉన్న నెరుగుదును, సంపన్న స్థితిలో ఉన్న నెరుగుదును. ప్రతి విషయములలో అన్ని కార్యములలో కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకున్నది మంచి పని. ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మసిదోనియలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయములలో పుచ్చుకుని విషయములలో మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయం చేసిదిరి. నేను ఈవిని అపేక్షించి ఎలాగో చెప్పటం లేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తం సమృద్ధి కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమల మీ ప్రతి అవసరము తీర్చును. ఇందుని బట్టి చెబుతున్నాడండి, నేను సంపన్న స్థితిలో ఉన్న ఎరుగుదును, లేమిలో కలిగినటువంటి జీవితం ఎరుగుదును, ఆకలి కొనిగినటువంటి జీవితం ఎరుగుదును, ఏమీ లేనటువంటి జీవితం ఎరుగుదును. అయినను సరే నన్ను బలపరచు అని అందు నేను సమస్తమును చేయగలిగేటువంటి వాడు. నన్ను బలపరిచేటువంటిది దేవుడే, ప్రభుని యేసుక్రీస్తు వారే. సువార్త పని విషయంలో ఎంతగానో సహకరిస్తూ వచ్చినారు. ఫిలిప్పీయులారా, మీరు చేసినటువంటి మంచి పనిని బట్టి, నాకు చేసినటువంటి సహాయాన్ని బట్టి ఎంతో మీరు విస్తారముగా ఫలాలు పొందుకోవాలని, విస్తారముగా అభివృద్ధి చెందాలని చెబుతున్నాడంట. ఆత్మీయమైనటువంటి భాష మనం ఆలోచించాలని, మనము లోక జ్ఞానంతో ఆలోచించకూడదు, దైవికంగా ఆలోచించాలి. ఇదే మాటలు మనం ఈ లోకంలో ఇప్పుడు చెబుతామంటే దేవుడు దైవజనునికి డబ్బులు కావాలేమో, సంఘము ద్వారా డబ్బులు కావాలేమో అని తప్పుగా ఆలోచించేటువంటి వారుగా ఉంటారు. కానీ పౌలు గారు ఏమంటున్నారు? అమ్మా, మీరు ఏదో ఇవి పుచ్చుకున్నానని ఆ కృతజ్ఞత భావముతో చెప్పట్లేదు. ఫిలిప్పీయులారా, మీరు విస్తారముగా ఫలాలు పొందుకోవాలి, క్షేమము కలిగినటువంటి వారుగా ఉండాలి, అభివృద్ధి ఆశీర్వాదము కలిగినటువంటి వారుగా ఉండాలి అని ఆ మాటలు వారికి వివరించి చెబుతూ ఉన్నాడు. నేటి కాలంలో తప్పుగా అర్థం చేసుకునేటువంటి వారుగా ఉంటారు కదండి. ఈ కాలంలో అయితే ఎక్కువ మంచిని ఆలోచించడానికి బదులు ఎక్కువ తప్పునే ఆలోచించడానికి, తప్పుడు ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండటానికే అర్థం చేసుకుంటారు. ఆత్మీయమైనటువంటి జ్ఞానము ఎవరికీ లేనటువంటి విధానంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో అక్రత కొలదు ఎంతగానో సంఘస్థులు సహాయం చేస్తూ వచ్చినారు. ఫిలిప్పీలు పౌలు గారికి పరిచర్య నిమిత్తము, సువార్త నిమిత్తము, తన యొక్క వసతుల నిమిత్తము, బాగోగుల నిమిత్తము, మంచి చెడుల నిమిత్తము చూసుకుంటూ వచ్చినారు. నేటి దినాలలో మసిమూసి మారడ చేసేటువంటి బోధకుల మీదే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వాక్యానుసారంగా జీవించేటువంటి వారుగా, వాక్యానుసారంగా బ్రతికేటువంటి వారికి సహాయం చేసేటువంటి వారు కొరత తక్కువైపోతూ వచ్చినారు.
ఏదో నాలుగు మాటలు ఏదో వల్లించి ఈ లోక జ్ఞానముతో అందముగా అనేక రకాలుగా కనబడి, అట్రాక్షన్గా కనబడి ఏదో నాలుగు జోకులు వేసేటువంటి వారికే ఎక్కువ ఈ కాలము ప్రజలు, విశ్వాసులు అటువైపు వెళుతున్నటువంటి వారుగా ఉన్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఆ యొక్క సువార్త నిమిత్తము, సంగమ నిమిత్తము పనిచేసేటువంటి వారు నేటి దినాలలో కూడా ఉన్నారు. కానీ అందరినీ ఒకే ఘాటిలో కట్టేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయము, మీరు చేసినటువంటి మంచి పనిని బట్టి మీకు దేవుడు ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. విస్తారముగా మీరు పంటను కోసేటువంటి వారుగా ఉంటారు అని పౌలు గారు ఆ సంఘస్థులను బలపరిచేటువంటి మాటలను వివరిస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసు యొక్క ఐశ్వర్యము ఉన్నది. ఆ ఐశ్వర్యం మీ యొక్క ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. అవసరము దేవుడు తీరుస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలముగా మనము అలాగ ఆత్మీయమైనటువంటి జ్ఞానముతో ఆలోచించాలి, ఆత్మీయమైనటువంటి తలంపులతో ఆలోచించాలి. మనము దేవుని పరిచర్య నిమిత్తము, దేవుని సేవకుల నిమిత్తము, దేవుని యొక్క పని నిమిత్తము, దేవుని పరిచర్య నిమిత్తము మనము సహాయం చేస్తే దేవుడు వ్యర్థముగా విడిచిపెట్టడు. తగిన రీతిలో ప్రతిఫలాలు అనుభవించేటువంటి వారముగా ఉంటామని పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ యొక్క ప్రతి అక్కరత తీర్చాలంటే, ప్రతి ఒక్క బాధ, కన్నీరు, దుఃఖము తీర్చాలంటే దేవుడి బిడ్డలకు సహాయం చేయండి, దైవజనులకు సహాయం చేయండి, పరిచర్యకు సహాయం చేయండి, ప్రతి దాని విషయంలో సహాయకులుగా ఉండండి. అప్పుడు మీరు చేసినటువంటి పని నిమిత్తము, మీరు చేసినటువంటి మంచి కార్యాల నిమిత్తము దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుగుడి మీకు దొరుకును, తట్టు వానికి తీయబడును. ఆత్మ సంబంధమైనటువంటి కార్యాల నిమిత్తము, దైవజనుల నిమిత్తము మీరు సహాయం చేస్తే మీకు దేవుడు సహాయం చేస్తాడు. ఇది దేవుని రాజ్యం నిమిత్తము, నీతి నిమిత్తము ప్రయాసపడేటువంటి పరిచర్య. అందుకని మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు నేను ఇస్తాను. అన్ని జనుల వలె ఎందుకు చింతిస్తారు? అల్ప విశ్వాసుల వలె ఎందుకు ఆలోచిస్తారు? ఎందుకు సందేహపడతారు? కాబట్టి మీకు ఏమి కావాలో నాకు తెలియదా? నేను ఇస్తాను, మీకేమి కావాలో. మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు దొరుకుతాయి. దేవుని రాజ్యము నిమిత్తము, దేవుని సువార్త నిమిత్తము, దైవజనుల అక్రత నిమిత్తము, సంఘము కోసము ప్రయాసపడేటువంటి వారి నిమిత్తము సహాయం చేస్తే మీ సహాయం ఎక్కడికి వెళుతుందండి? ఎక్కడికి వెళ్ళదు. దేవుడు సహాయం చేస్తాడు. మీరు బహుగా ఫలించేటువంటి వారుగా ఉంటారు. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా పంటను కోసేటువంటి వారుగా ఉంటారు. సంతోషముతో పంటను కోసేటువంటి వారుగా ఉంటారు.
అందుకని మనము ఇలాంటి ఆత్మీయమైనటువంటి జ్ఞానముతో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారముగా ఉండాలి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో 9వ వచనంలో సహాయం చేసేటువంటి వాడిని నేనే, భయపడవద్దు. ఇజ్రాయేల్ జనాంగమా, యాకోబు జనాంగములారా, మీరు భయపడవద్దు, సహాయం చేసేటువంటి వాడను నేనే, దిగులు పడవద్దు, ఐదర్యపడవద్దు, జడియవద్దు అని దేవుడు అక్కడ బలపరిచేటువంటి మాటలు మనము చూస్తూ ఉంటాం. ఒకవేళ దేవుని పరిచర్య నిమిత్తము, సేవకుల నిమిత్తము, దేవుని పరిచర్య సంఘము పట్ల నువ్వు ఏమైనా సహాయం చేస్తూ ఉన్నావా? ఇంకా నీకు అనేకమైనటువంటి మేలులు రాలేనటువంటి స్థితిలో ఉన్నావా? దేవుడు సహాయం చేస్తాడు. నమ్ముట నీ వలనమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు కదా. విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసము కలిగి ఉండుట దేవునికి ఇష్టడై ఉండుట, విశ్వాసం కలిగి ఉండటము దేవునికి ఇష్టము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. కాబట్టి మనము ఏదైనా చేసినా అది వెంటనే మనకు రావాల్సినటువంటి అవసరత దేవుడు ఇవ్వడు. తగిన సమయంలో దేవుడు ఇస్తాడు. తగిన సమయంలో దేవుడు మనకు సమకూరుస్తాడు. మన యొక్క అక్రత కొలది, మన యొక్క సహాయం కొలది దేవుడు మన కొరకు సిద్ధపరుస్తాడు. ఆయన దాచి ఉంచినటువంటి మేలులు మన కొరకు సిద్ధపరిచినటువంటివి దేవుడు ఇస్తాడు. సమస్తము మేలు కొరకే దేవుడు జరిగిస్తాడు. సమస్తము మేలు కొరకే దేవుడు ఇస్తాడు. ఎలా పడితే అలాగ ఇచ్చేటువంటి దేవుడు కాదు. మన యొక్క అక్రత నిమిత్తము, మన యొక్క అవసరత నిమిత్తము, మన యొక్క బాగోగులు క్షేమము నిమిత్తము దేవుడు సహాయం చేసేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఒకవేళ సహాయం చేస్తున్నా సరే నిన్ను దేవుడు విడిచిపెట్టడు. దేవుడు విడిచిపెట్టడు. దేవుడు నామమున గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే నిన్ను మర్చిపోను అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. తను మర్చిపోటకు అన్యాయస్తుడు కాదు దేవుడు. కాబట్టి దేవుని పరిచర్య నిమిత్తము, దేవుని సువార్త నిమిత్తము, సంఘము నిమిత్తము నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావు, నువ్వు ఈ సమర్పణ జీవితం ఎలాగున్నది, నీ యొక్క అవసరము, నీ యొక్క సహాయము తీర్చాలంటే ముందుగా ఇలాంటి అనుభవంలోనికి రావాలి, ఇలాంటి కార్యములోనికి రావాలి. అప్పుడు దేవుడు తన ఐశ్వర్యం నుంచి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడిగా ఉంటాడు. దేవుడు ఐశ్వర్యం కలిగినటువంటి దేవుడు తన బిడ్డలను ఐశ్వర్యవంతులుగా దేవుడు చేస్తాడు. అది వాస్తవము. దేవుని బిడ్డలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నీతిమంతుల బిడ్డలు ఆకలి కొనుట నిన్ను ఎన్నడను చూడలేదు, వారి భిక్షమెత్తుట నిన్ను ఎన్నడను చూడలేదు అని మనము చూస్తూ ఉంటాము, చదువుతూ ఉంటాం. కాబట్టి దేవుని యొక్క కార్యాల నిమిత్తము, దేవుని యొక్క పనుల నిమిత్తము సహాయం చేస్తే దేవుడు క్రీస్తు యేసు యొక్క ఐశ్వర్యంలో మనకు సహాయం చేస్తాడు. మన యొక్క ప్రతి అక్రత దేవుడు తీరుస్తాడు. ఇలాగ లేకుండా మనం సహాయం చేయకుండా ఉంటే మనం ఎలాగ సహాయం పొందుకుంటాము? పొందుకోలేము. దేవుడు వారి అపొస్తలుడైన పౌలు గారి ఎడల మంచి పని చేస్తూ వచ్చారు. ఫిలిప్పీలు మంచి పని చేస్తూ వచ్చినారు, సహకరిస్తూ వచ్చినారు, ఆదరించుకున్నారు, బలపరిచినారు, ఎంతో సహాయం చేస్తూ వచ్చినారు. తగిన ద్వారాగా దేవుని పరిచర్య నిమిత్తము సహాయం చేసినటువంటి వారుగా ఉన్నటువంటి విధానంలో దేవుడు వారిని దీవించి ఆశీర్వదిస్తూ వచ్చినాడు. అలాగా నాకు సహాయం చేస్తూ వచ్చినాడు దేవుడు సంఘస్థుల ద్వారాగా మీకు కూడా సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. తన ఐశ్వర్యంలో మీ యొక్క ప్రతి అక్రత దేవుడు తీరుస్తాడని పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. ఇలాగ దేవుడు మనందరిని బలపరిచి స్థిరపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19 వచనంలో మాకు నేర్పించినటువంటి పాఠాలను బట్టి వందనాలు ప్రభా. మీ పరిచర్య నిమిత్తము, మీ సేవ నిమిత్తము, దైవజన నిమిత్తము, మీ కార్యాల నిమిత్తము మేము కూడా ప్రభా ప్రయాసపడేటువంటి వారముగా ఉంటే మా యొక్క ప్రతి అక్కరత తీర్చబడుతుంది, మా యొక్క ప్రతి అవసరము తీర్చబడుతుంది. మీ యొక్క మహిమేషంలో దాచి ఉంచినటువంటి మేలులు పొందుకున్నటువంటి వారముగా ఉంటాం ప్రభా. ఇలాగ ఆత్మ సంబంధమైన కార్యాల వైపు మేము పరిగెత్తటానికి, అలాగ జీవించడానికి మాకు కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ, వాక్యం విన్న ప్రతి ఒక్క కుటుంబాలలో వారి అక్కరతలు, బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రతిదాన్ని తొలగించి ప్రభు వాళ్ళ బలవంతులుగా ఐశ్వర్యంలో కావాల్సినటువంటి అక్రతలు వాళ్ళకి తీర్చడానికి వాక్యం విన్న ప్రతి ఒక్క కుటుంబంలో క్షేమము, నెమ్మది, సమాధానము అనుగ్రహిస్తున్నామని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.